నోరు ఊరిపోయే ఉసిరికాయ పచ్చడి హుస్సేన్ బి అయితే పెట్టేసిందండి. లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఇక చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో అనమాట. ఇంకా నూనె అయితే అన్నీ కలిపేసిన అనమాట. ఇక పైకి తెలిద్ది తర్వాత తర్వాత కొంచెం సరిపోనప్పుడైతే మనం నూనె మొత్తం అయితే కలిపేసుకోవచ్చు అనమాట. వేడి వేడి ఆ నూనె తింటే ఉంటుంది కదా, ఇంకా మనం ఆగుతూ ఇంక తినేయటమే లేటు. షార్ట్ వీడియోలు పెడతాలండి, ఇంక తినేయటం అయితే ఇంక ఈ వీడియోలు అయితే పెట్టట్లేదు అనమాట. ఇంకా నాకైతే సూపర్గా నచ్చిందండి. ఇంక ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలు అయితే చూడండి. వీడియో మొత్తం చూడండి, నెక్స్ట్ వీడియోలో కాదు మొత్తం వీడియో మొత్తం అయితే చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. నాలాగా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటుంది కాబట్టి చెప్పేసిన అనమాట. ఏమైనా తప్పులు ఉంటే మీరు కూడా చెప్పేసేయండి, నాకు సర్దిద్దుకుంటాను అనమాట. ఈసారి పచ్చడి పెట్టే కాలం వచ్చింది కదా అప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం తినడానికి రెండు మూడు రోజులకి అన్నట్టుగా అయితే పెట్టేసిన అనమాట. నాకు తెలిసిన పద్ధతిలో అయితే. అంతకుముందు ఇది కూడా తెలియదండి, ఇప్పుడే నేర్చుకున్నా, మొత్తం యూట్యూబ్ ద్వారానే నేర్చుకున్నా అనమాట. అంతకుముందు ఏం తెలియపోయేది నాకు. ఇక వేరే వాళ్ళని అడుగుతూ ఉంటే ఇంకా వాళ్ళు అడగాలి, మనం పెట్టాలి, అదొక పెద్ద ప్రాసెస్ అనమాట. ఇంకా అదేం లేకుండా మనం నేర్చుకుంటే ఏ బాధ ఉండదు కదా. ఇంకా ఆ విధంగా అయితే ఇక చూడండి, అబ్బబ్బా స్మెల్ ఉంది కదా అసలు, ఎంత వాసన ఇల్లంతా అసలు. దా మెంతులను ఆవాలే అండి, ముఖ్యమైన స్మెల్ సూపర్ ఉంటుంది అనమాట. ఎల్లిపాయలు కూడాలే, కానీ వాటి టేస్ట్ దేనికి రాదు కదా, అందుకోసం అనమాట. ఇక మొత్తానికైతే బై బాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇంక ఉసిరిగా పచ్చడి ఉసిరిగా పచ్చడి అంటున్నా కదా, ఇంకా సింపుల్ ప్రాసెస్లో మామూలుగా ఎప్పటికప్పుడు తినేలా, నిలవ కాదు, నిలవ పెట్టేటట్టు కాదనమాట. ఎందుకంటే మేము ఇవన్నీ తినేసినాం, కేజీ తెస్తే మొత్తం తినేసినాం అనమాట. ఇంకా అందుట్లో కారం కూడా చెప్పా కదా, కొంచెం ఏమైనా ఉంది, ఇంకా అందుకోసమే ఈ ఒక అర కేజీ ఉంటాయేమో. ఇంకా కొలతలు గిలతలు ఏం లేకుండా సింపుల్ ప్రాసెస్లో ప్రస్తుతం ఒక రోజు రెండు రోజులు వచ్చింది లేండి, అంతకాడికి ఎక్కువ లేదు మన సంత ఎక్కువగా. ఇంకా మీకు కూడా వీడియో పెట్టినట్టు ఉంటుంది, ఇంక నేను కూడా చేసినట్టు ఉంటుంది. మళ్ళీ నేను చేయటం తోడు మళ్ళీ రెండు కాయలు పాడైపోయినాయి. ప్రతి ఉసిరికాయ ఎంత విలువైందో అనిపిస్తుంది అనమాట పాడు కాగానే. ఎందుకంటే కేజీ రావు, వాళ్ళు కొలత వేస్తారు కదా, కేజీ డబ్బాతో వేయరు మామూలుగా, అది ఒక డబ్బా ఉంటుంది, కేజీ మీద తక్కువే ఉంటుంది. మన పాల డబ్బాలు ఉంటాయి కదా అట్లా అనమాట. వాటితో అయితే కొలత వేస్తారు వాళ్ళు. అందుకు తోడు ఇంకా పిల్లలకి నోరు ఊరుతాయి కదా, పిల్లలకే కాదు నాకు కూడా నోరు ఊరిద్దిలే. ఇంక నేను కూడా తిన్నా అనమాట రెండు. ఇంక వాళ్ళు ఉప్పు ఉప్పు కారం వేసుకొని తినరు కట్ చేసుకొని. ఇంకా బుడ్డమ్మాయి అయితే రెండు పాడు చేసేసింది, ఇంకా నాలుగైతే పాడైపోయింది. ఇంక మొత్తం కలిసి ఆరు కేజీ ఉన్నాయి. ఇంకా అర కేజీ ఇప్పటికైనా చేయకపోయింది అనుకో, మా పతి దేవుడు తెప్పించిన అంత రేటు పెట్టి ఇప్పుడు ఎందుకు చేయలేదని ఇంకా ఫైర్ అవుతుంది అనమాట. కాకుండా బాగా కమ్మగా చేసేసి మా పతిదేవునికి పెట్టాలి ప్రస్తుతం అయితే. ఇంక ఇవాళ పొద్దు పొద్దున్నే చికెన్ తేలేదు, చికెన్ అయితే తేవటానికి పోయిండు, వచ్చేటప్పుడు ఎత్తాలి అని చెప్పిన పనికి వెళ్ళి. ఇక ఆ లోపల అయితే ఇది చేస్తే ఈ వేడి వేడి అన్నం ఇక ఈ ఉసిరికాయ పచ్చడి అయితే వేసుకొని తింటారు కదా. ఇంకా అన్నట్టుగా అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఇంకే విధంగా స్టార్ట్ చేస్తున్నా ఒకసారి చూసేయండి. మన ఛానల్ చూస్తూ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేయండి అందరూ. ఇక అందరైతే ఒక చిన్న లైక్ ఇస్తే కొంచెం కొంచెం ముందు వద్దమ్మా, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా రాండి ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇంకా ఉప్పు అయితే మనం ఇంటి దగ్గరికి వచ్చిద్దండి బండి, బియ్యం కంట్రోల్ బియ్యం వేసుకొని ఇంక ఉప్పు అయితే తీసుకున్నాం. ఉప్పు కూడా ఇంక ఇలా అయితే తీసుకున్నాం. తెల్లగా ఉంది చూడండి ఎంత బాగుందో. ఇంక ఉప్పుతోనే వేస్తున్నా అనమాట. ఇప్పుడు కొలత ఒకటి తీసుకున్నా. ఇంకా ఉప్పు అయితే కొంచెం అయితే వేసి మిక్సీ అయితే పడుతున్నా. తర్వాత అయితే ఇక కారం అయితే వేసుకుందాం. మిక్సీ పడతా ఫస్ట్ అయితే వేయించుకొని పక్కన పెట్టా అనమాట. ఇంకా బాగా కొంచెం మెంతులు తక్కువ వేసా, టమాటా పచ్చళ్ళు ఎక్కువే పడ్డాయి కొంచెం, ఎందుకో బాగుంది ఎక్కువ పడ్డాయి అనిపించింది నాకు. అయితే తూడ్చి అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం అక్కడక్కడ మచ్చ వచ్చింది, పర్వాలేదు, ఇప్పుడే అయిపోద్ది అనమాట పట్టగాని పచ్చడి నాకు తెలిసి అయితే. ఇక నూనె అయితే వేడి చేసుకుంటున్నా. ముక్కలు మునిగేటట్టు అయితే నూనె అయితే వేడి చేసుకోవాలి ఫస్ట్. తూడ్చి పెట్టుకున్నవి అయితే వేయి వేయించాలి కదా నూనెలో, అందుకోసం తూడ్చి పెట్టుకున్నాను అనమాట ఇవి. ఇక కొంచెం అయితే కచ్చా పచ్చిగా అయితే సాల్ట్ అయితే పట్టి పెట్టాను అనమాట. ఇంక ఇవి నూనెలో అయితే వేసుకుందాం మనం. నూనె అయితే కాగింది, నూనె అయితే కాగింది కానీ భయం అవుతుంది నూనెలో వేయాలంటే. వేద్దాం మరి, ఎందుకో నూనె అంటే చాలా భయం అండి నాకు. ఈ కళాయి పాతదనమాట, ఇప్పుడు ఇవి కావు. ఫస్ట్ వేసా కదా అదైతే అలా అయింది చూడండి. ఇది అను ఇది ఫస్ట్ వేసేసరికి ఇంక ఇలానే సిమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఇవి ఏగుతూ ఉంటాయి అన్నమాట, దగ్గరుండి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుందాం. ఇంకా మిక్సీ అయితే పట్టే కదా, ఇది ఒకసారి కొలుచుకుందాం ఉండు, మర్చిపోయా కొలతలు అని చెప్పా కదా. ఇంకోండి ఇంక మిక్సీ అయితే పట్టే కదా, ఇంకా అదంతా అయితే బాగా మెత్తంగా అయింది. దీంట్లో అయితే వేస్తున్నా చూడండి, మెత్తంగా అయితే పట్టేసిన. అబ్బా స్మెల్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా అది కూడా దీంట్లోనే వేసుకుందాం. ఇంక ఉప్పు వేసుకుందాం. ఇంకా కారం ఒకటి మిగిలిపోయింది, ఇంకా కారం కూడా వేసేసుకుంటున్నా. ఒకటైతే వేసుకున్నా, ఒకటైతే ఉప్పు వేసుకున్నాం కదా తలకొట్టి. ఇంక ఇది అది ఉప్పు కాబట్టి సాల్ట్ కాదు కాబట్టి ఒకటి వేసుకొని కొంచెం అయితే వేసుకుంటున్నా నేను మామూలుగా ఉజ్జాయింపుగా ఉజ్జాయింపుగా అయితే ఇంక ఈ మూడు అయితే అలా వేసేసిన అనమాట. చూసేయండి. ఇంకా వెల్లిపాయలు వేయాలి దీంట్లో. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా కావాల్సినవి అయితే మెంతులు, ఇక ఆవాలు, ఇక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టిన కారము, ఉప్పు, ఇవేంది చిన్న ఉల్లిపాయలు. ఇంకా మొత్తం అయితే రెడీగా పెట్టుకోవాలి మనకు కావాల్సిన అంతైతే. నాది కొంచెమే కాబట్టి అర కేజీ మోయినంగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రకారంగా అయితే కొలతేసుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపు అయితే ఇవి ఏగుతూ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ అయితే ముందు వేసినాం కాబట్టి ఇది ఏగిపోయింది. ఇంకా తర్వాత పక్కన తిత్తలేండి, ముందు అన్నీ వేయాల్సింది, ఒకటి వేసి ఒకటి వేయకుండా ఏమో చిందించి పడితే ఒకసారి పేలుతాయి అనమాట. అందుకనే భయం, ఒకసారి పేలింది కాబట్టి నూనెలో ఎంగలు పేలిపోద్ది ఒక్కోసారి, ఇంక అందుకనే కొంచెం భయం అనమాట నాకు నూనె దగ్గరికి రాగానే. ఇవైతే సన్న మంటలో పెట్టా కదా, అయ్యే ఏగుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఒకసారి మళ్ళీ మిక్సీ పడుతున్నా అనమాట నేను.
ఇంక మిక్సీ అయితే పట్టేసిన చూడండి, పొడి చేసుకొని పెట్టుకున్నాం అన్నమాట. మనకి తెలియకపోతే ఇప్పుడు ఈ కారంని టేస్ట్ చేసుకోవచ్చు, ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవచ్చు. కొంచెం తక్కువైతే వేసుకోవచ్చు అనమాట. ఇంక నాకైతే సరిపోయింది, ఎందుకంటే అన్నంలో ఉప్పు వేస్తాం కదా, కొంచెం తక్కువే వేసిన ఇంక సరిపోయింది. బాగా ఇంక మొత్తం కలిసిపోయినాయి చూడండి. ఇంక ఇలా అయితే తిప్పుకుంటూ ఉండాలన్నమాట, దగ్గర ఉండాలి. ఒక పక్క మాడితే ఒక పక్క మాడవు. అయితే ఫస్ట్ మనం మూడో నాలుగో వేసినాం కదా, అవి అయితే బాగా మగ్గినాయి చూడండి. తీసి పక్కన పెట్టా, కాలుతుందమ్మా, అబ్బో మామూలుగా కాలట్లేదు. ఇదిగోండి అలా మెత్తంగా అలా అనంగలే అలా ఉండాలన్నమాట.
అది గంట కాలి
ఇవి కొద్దిసేపు పడతాయి అంతే. ఇవి కూడా వేగినాయి అంటే ఇట్లా అనంగలే బాగానే వస్తున్నాయి, కానీ ఇంకొంచెంసేపు వేగితే బాగుంటుందిలే అన్నట్టుగా అనమాట. కొంచెం ఎర్రడాలాలుగా సన్నగా సిమ్ములో నుంచి వేయించుకుంటున్నా నేను. గ్యాస్ అయితే కట్టేసుకున్నా, ఇంక వేరే దాంట్లోకి తీసుకుంటున్నా. ఈ నూనె అలా పెట్టేసి చూడండి వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నా. ఇక నూనె అయితే కట్టేసినా కదా, నూనె ఉంది కదా, దీంట్లో తాలింపు వేసుకోవాలి ఇప్పుడు. ఇవైతే తాలింపుకు అనమాట. ఇంకా ఆల్రెడీ అయితే నూనె అవే ఎక్కుతుంది కాబట్టి ఇంక దాంట్లోనే వేసిన. ఇంకా వేడికి అయ్యే మరుగుతాయి అంతలోకి.
అబ్బా నాకు నోరు నోరు ఊరుతుందమ్మా,
మరి ఉసిరికాయ పచ్చడి అంటే అందరికి నోరే ఊరిద్దిలే కానీ, ఇక ఇవైతే మామూలుగా విడిగా తీసి పెట్టుకున్నా. ఆల్రెడీ అయితే నూనె దాంట్లో పెట్టి తాలింపు వేసేసిన అనమాట. కొంచెం వేడింది కదా నూనె, ఆ తాలింపు అనేది మగ్గిద్దని గ్యాస్ కూడా కట్టేసిన అనమాట. ఇప్పుడు దీంట్లో ఈ కారం అయితే వేసి కలుపుతున్నా. కారం కలిపి చాలాసేపు ఉండ ఉంచొచ్చు, అది మన ఇష్టం. ఇంకోండి ఈ ముక్కలల్లో అయితే కారం వేసి కలుపుతున్నా. చూపిది అందా ఎట్లా అనిపిస్తుంది చాచి నీకు?
నోరు ఊరుతుంది.
నోరు ఊరుతుందా? కొంచెం దూరం పెట్టి కెమెరా కనపడద్దా అందరికీ? ఇంక ఇలా అయితే పెట్టి ఉంచా అనమాట. కొంచెం ఉప్పు కారం పట్టిద్ది ముక్కలకి. ఒక పది నిమిషాలు పెట్టొచ్చు, ఒక రోజంతా పెట్టొచ్చు, అది మన ఇష్టం. ఇంకా నూనె కలపటమే, ఇంకా నూనె కలిపితే ఇంకా అయిపోద్ది అనమాట. ఆల్రెడీ వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం తాలింపు అవుతుంది అనమాట. వేడైంది కదా, ఇంక ఈ ఉసిరికాయలలో కలిపేద్దాము. ఎంత భయపడతామో అంత నూనె అనమాట. పేలింది కూడా ఒకటి, దీంట్లో కలిపేసుకోవటమే అనమాట. ఇంక వేడి వేడి పచ్చడి అయితే ఇంక రెడీ అయిపోయినట్టే మనకి. మా అమ్మ కొంచెం మిస్ అనమాట. వేడి వేడిగా అయితే ఈ చిందిచ్చింది. కలుపుతూ ఉండండి. ఇంకా వేడి వేడి ఉసిరికాయ పచ్చడి అయితే నూనె కలపంగానే రెడీ అనమాట. నూనె సరిపోకపోతే కలుపుకోవచ్చు, కాకపోతే ఊరిద్ది తర్వాత. ఇప్పుడే కదా ఇదంతా కలిపింది ఇంకా అలా అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? మరి ఇదన్నమాట మొత్తానికి విషయం.